గ్రామంలో గత రెండు సంవత్సరాల క్రితం రెండున్నర కోట్లు పెట్టి చెక్ చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. పలువెల పలువెల దగ్గరలో ఇప్పర్తి చివర్లో అది రెండున్నర కోట్లు పెట్టి కట్టినటువంటి చెక్ డ్యాము మా రైతులకు ఇప్పర్తి గ్రామమే కాకుండా పలువెల గ్రామము, తాళ్ళ వెల్లంల, కచలాపురము, ఎలగలగూడెము, మునుగోడు మండలంలో ఉన్నటువంటి గ్రామాలు ఎన్నో రకాల చాలా ఉన్నటువంటి గ్రామాలు రైతులు చాలా సంతోషకరంగా ఉండి మంచిగా వాళ్లకు రైతులకు బోర్లుగా కానీ వాటర్ స్టోరేజ్ కానీ మంచిగా ఫలితం ఇచ్చడం ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రెండున్నర కోట్లు పెట్టి కట్టినటువంటి చెక్ డ్యాము చాలా రైతులకు ఉపయోగపడ్డది. ఈ రోజు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి నాలుగు లక్ష నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు పెట్టిన ఉన్నటువంటి ఈ చెక్ డ్యాము ఈ చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. ఈ చెక్ డ్యాము రైతులకు ఎలాంటి ఉపయోగకరంగా లేదు. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఒక చిన్న ఉన్న ఒక ఊర్లో చిన్న కుంట ఉంటది. ఆ చిన్న కుంటలో ఉన్నటువంటి నీళ్లు కూడా ఈ చెక్ డ్యామ్ లో లేదు. ఈ చెక్ డ్యామ్ కి నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు పెట్టి కట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఈ చెక్ డ్యాము ఎలాంటి ఉపయోగకరంగా లేదు, వారికి ఉన్నటువంటి ఎస్టిమేషన్ ప్రకారము మనకు ఈ చెక్ డ్యామ్ ని నిర్వహించలేదు. కాబట్టి రైతులందరూ చాలా ఇబ్బంది పడుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అక్కడ సైడ్ అయినా ఇక్కడ సైడ్ అయినా భూమి ఎంతవరకు మనం ఎస్టిమేషన్ ఉన్నదో అంతవరకు ఎస్టిమేషన్ వేసి ఏఈ గారు కానీ డిఈ గారు కానీ మండలంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు ఈ చెక్ డ్యామ్ మీద కాంట్రాక్టర్లు బ్రతకడమే కానీ ఈ రైతులు ఎలాంటి ఉపయోగకరమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి సులభం లేదు. కాబట్టి తక్షణమే ఏఈ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఈ చెక్ డ్యామ్ ని ఒకసారి పరిశీలించి దీన్ని ఏ విధంగా అయితే ఎస్టిమేషన్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా కట్టినంత వరకు మా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరము చివరి దాకా పోరాడతాము. మాకు ఈ చెక్ డ్యాము కట్టి కట్టితే రైతులకు ఉపయోగపడితేనే మేము దీని మీద శాంతిస్తాము, లేకపోతే కలెక్టర్కే కానీ డిఈకే కానీ ఎంతవరకైనా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఒక్కొక్కరికి ఐదారు ఎకరాలు ఉన్నాయి. అక్కడ ఈ స్టోరేజ్ కాక చాలా ఫెయిల్ అయిపోయింది ఈ చెక్ డ్యాము.
కొత్తగా నిర్మించినటువంటి చెక్ డ్యాము నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇది కనీసం ఒక కుంటలు ఇక్కడ కనీసం దీనివల్ల ఉపయోగం వస్తుందని అనుకుంటే ఇది కాంట్రాక్టర్ల వలన మరి నిరుపయోగంగా నీళ్ళు ఎన్ని లేవు. కట్ట చూస్తేనే ఒక పెద్ద ప్రాజెక్ట్ లెక్క పడుతున్నది, నీళ్లు మాత్రం ఏం లేవు. ఇప్పుడు అందరూ వచ్చి చూసుకో, రైతులు ఇక్కడ ధర్నా చేస్తున్నాం కాబట్టి మాది విన్నపాన్ని మన్నించి అధికారులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ పార్టీలకు అతీతంగా చేస్తున్నాము. పార్టీల విషయం పట్టించుకోకండి ఎవరైనా, అందరు రైతులము, రైతులకు ఉపయోగపడితే బాగుంటుందని కోరుకుంటున్నాం.